Hi all, welcome to my channel Introverts Life. ఇవాళ నేను సికింద్రాబాద్లో ఉన్న Bansilalpet step well చూడ్డానికి వచ్చాను. ఈ ప్లేస్ చాలా బాగుంది, మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ వీడియోని కూడా డెఫినెట్గా ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఈ step well Secunderabad railway station నుంచి వాకబుల్ డిస్టెన్స్ అరౌండ్ 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. మీరు ఈజీగా రావచ్చు. అండ్ ఎంట్రీ టికెట్స్ వచ్చేసి per head 50 rupees. And car and bike parking కూడా పక్కనే ఉంటుంది. అండ్ ఈ స్టెప్ వెల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు, అండ్ అలాగే ఈవినింగ్ 4 నుంచి నైట్ 8 వరకు ఓపెన్ ఉంటాయి.
ఇది సుమారుగా 17వ శతాబ్దంలో ఆసఫ్ జాహీ కాలంలో నిర్మించబడిందని అంచనా వేయబడింది. 1954లో ప్రచురించబడిన మ్యాప్ ప్రకారం ఈ మెట్ల బావిని గతంలో నాగన్న కుంట అని పిలిచేవారు. 1933లో స్థానిక వ్యాపారవేత్త సేత్ బన్సీలాల్ నిధుల సహాయంతో బావి చుట్టూ ఉన్న ప్రాంతం నివాస ప్రాంతంగా అభివృద్ధి చేయబడింది. అప్పటి నుండి దీనికి ఆయన పేరు మీదుగా బన్సీలాల్పేట్ బావి అని పేరు వచ్చింది. ఈ మెట్ల బావి ఒకప్పుడు ఆ ప్రాంత ప్రజలకు మరియు 20వ శతాబ్దం వరకు గాంధీ ఆసుపత్రికి కూడా నీటి వనరుగా ఉపయోగపడింది. కాలక్రమేణా ఇది ఉపయోగంలో లేకుండా పోయింది మరియు దాదాపు 4 దశాబ్దాల పాటు వ్యర్థాలు మరియు శిథిలాల డంపింగ్ యార్డ్గా మారింది. కొందరు విషాదకరమైన ఆత్మహత్యల కారణంగా ప్రజలు దీనిని విడిచిపెట్టారని కూడా చెబుతారు. పునరుద్ధరణ. ఈ మెట్ల బావిని 2022లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మరియు the rain water project కలిసి పునరుద్ధరించాయి. పునరుద్ధరణ ప్రక్రియలో 2000 టన్నుల కంటే ఎక్కువ శిథిలాలను తొలగించారు. పునరుద్ధరణ సమయంలో భూమికి సుమారు 50 అడుగుల 15 మీటర్లు దిగువన ఉన్న 6 అంతస్తుల మెట్ల బావి బయటపడింది. పునరుద్ధరించిన మెట్ల బావిని డిసెంబర్ 5, 2022న ప్రారంభించారు. ఈ పునరుద్ధరణ యొక్క లక్ష్యం ఒక వారసత్వ జలవనరును పునరుజ్జీవింపచేయడం, వరదలను నివారించడానికి వర్షపు నీటిని సేకరించడాన్ని ప్రోత్సహించడం మరియు స్థానిక నీటి భద్రతను అందించడం. నిర్మాణం మరియు విశేషాలు. బన్సీలాల్పేట్ మెట్ల బావి అనేది నీటి మట్టానికి చేరుకోవడానికి మెట్లతో కూడిన ఒక సాంప్రదాయ పొరల బావి. ఇది బహుళ అంతస్తుల భూగర్భ మెట్ల దారిని కలిగి ఉంది. ఈ మెట్ల బావి 20 లక్షల లీటర్ల కంటే ఎక్కువ నీటిని నిల్వ చేయగలదు. పునరుద్ధరణ సమయంలో కొన్ని పురాతన ఆయుధాలు కనుగొనబడ్డాయి. వాటిని బహుశా గ్యాలరీలో ప్రదర్శించవచ్చు.
సందర్శకుల సమాచారం ఏప్రిల్ 2025 నాటికి. సౌలభ్యం: భద్రతా కారణాల దృష్ట్యా ప్రస్తుతం మొదటి స్థాయి మాత్రమే పర్యాటకులకు అందుబాటులో ఉంది.
సో అదనమాట Bansilalpet step well యొక్క హిస్టరీ. అండ్ ఈ 3 గ్యాలరీస్ చూసిన తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి లెఫ్ట్ సైడ్ తిరిగితే అక్కడ ఒక చిన్న పార్క్ ఏరియా లాగా ఉంటుంది. అండ్ కూర్చోవడానికి కూడా ప్లేసెస్ ఉంటాయి, చైర్స్ అండ్ ఆల్ ఉంటాయి. అక్కడ కూర్చొని ఫ్రెండ్స్తో చిల్ అవ్వచ్చు. అండ్ అలాగే ఈ ప్లేస్ విజిట్ చేయాల్సిన పర్ఫెక్ట్ టైం ఏంటంటే అరౌండ్ 5:30 to 6 టైంకి వెళ్తే మీరు డే లైట్ని కూడా, డే లైట్తో ఉన్న స్టెప్ వెల్ చూడొచ్చు. అండ్ అలాగే లైట్స్తో అప్పుడే లైట్స్ వేస్తారు 6 o'clockకి. సో లైట్స్ వేస్తే ఆ ప్లేస్ లుక్ టోటల్ చేంజ్ అయిపోతుంది. అది ఎంజాయ్ చేయాలంటే ఈవినింగ్ టైంలోనే వెళ్ళాలి డెఫినెట్గా. అరౌండ్ 6 o'clock, 5:30 to 6 ఆ టైంలో వెళ్ళాలి. అండ్ వన్ మోర్ పాయింట్ ఏంటంటే గ్యాలరీ సైడ్ నుంచి మనం స్టెప్ వెల్కి వెళ్ళే సైడ్ లోపల ఎంట్రీ అక్కడ వేరే వాళ్ళు ఉంటారు. లోపల స్టెప్ వెల్లోకి దిగిన తర్వాత రిటర్న్ మళ్ళీ గ్యాలరీ సైడ్ ఎంట్రీ ఏముండదు. ఒకసారి స్టెప్ వెల్లోకి దిగితే డైరెక్ట్ ఇంకా ఎగ్జిటే, మళ్ళీ రిటర్న్ రాలేము లోపలికి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు మళ్ళీ పిక్చర్స్కి అయినా తీసుకోవాలనుకుంటే మాత్రం మీరు మళ్ళీ ఇన్సైడ్ గ్యాలరీ సైడ్ రాలేరు. అండ్ ఇంకా స్టెప్ వెల్ లోపలికి కూడా అలో చేయట్లేదు. సైడ్ మన వీడియోలో చూసే ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి మనల్ని అలో చేయట్లేదు. ఒక 1-2 ఫ్లోర్స్ దిగిన తర్వాత అక్కడ ఒక కంచెలాగా వేసి అటు లోపలికి అలో చేయట్లేదు మనల్ని. A must place to visit in Secunderabad ఏరియాలో డెఫినెట్గా మీరు కూడా వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో డెఫినెట్గా చూడాల్సిన ప్లేస్. మీరు ఎప్పుడైనా ఆల్రెడీ వెళ్ళారా? వెళ్తే ఒకవేళ కామెంట్ చేయండి. అండ్ ఒకవేళ వెళ్ళాలనుకుంటున్నారా, సో డెఫినెట్గా వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ప్లేస్ గురించి చెప్పండి. నేను అరౌండ్ 5 o'clock వచ్చాను. సో కాసేపు వెయిట్ చేసి ఈవినింగ్ టైంది కూడా లైట్స్ ఆన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి చూద్దామని చెప్పేసి అది కూడా వీడియో కవర్ చేశాను. సో అది కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. సో అది కూడా చూసేయండి.